మళ్లీ అడుగుతున్నాం నోడల్ ఏజెన్సీకి ఎందుకంత దూకుడు? హైడ్రా తీరుపై హైకోర్టు ఆగ్రహం. ముందు రోజు నోటీసులు ఇచ్చి తెల్లారే కూల్చేస్తారా? సెలవు రోజు కూడా కనీస అవకాశం ఇవ్వరా? కోర్టు పరిధిలో ఉన్న ఆస్తిని ఎలా నేలమట్టం చేస్తారు? హైడ్రా కమిషనర్ నేరుగా హాజరై వివరణ ఇవ్వాల్సిందే. 30న ఉదయం 10:30కు రావాలని కోర్టు ఆదేశం. కోర్టు ఆదేశాలున్నా లెక్కలేదా? ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి హైడ్రాపై ఘాటుగా స్పందించారు. భవనం కూల్చివేత కార్యక్రమంలో భాగస్వాములైన అమీన్పూర్ తహసీల్దార్, HYDRAA commissioner, Ameenpur municipal commissioner, town planning అధికారి, police station SHO, Patancheru DSP, TSSPDC చర్యలు చట్టవిరుద్ధం. రిట్ పిటిషన్ 24724/2024లో సెప్టెంబర్ 5న ఈ కోర్టు ఇచ్చిన ఆదేశాలు ధిక్కరించారు. దీనికి సమాధానం చెప్పాల్సిందే. హైడ్రా కమిషనర్తో పాటు అమీన్పూర్ తహసీల్దార్ హాజరై వివరణ ఇవ్వాలి. ఈ నెల 30న ఉదయం 10:30కు నేరుగా హాజరు కాలేని పక్షంలో వర్చువల్గా పాల్గొని సమాధానం ఇవ్వాలి. ఈలోగా అమీన్పూర్ మున్సిపాలిటీ స్టాండింగ్ కౌన్సిల్ తరపు న్యాయవాది కమిషనర్ నుంచి వివరాలు తెలుసుకొని చెప్పాలి అని ఆదేశించారు. తదుపరి వివరాలను సోమవారానికి వాయిదా వేశారు.